హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసారంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మేము వచ్చిన పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మేము వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయిందనమాట. ఇంకా అక్కడ చూసుకొని వచ్చేసరికి 4:30-5 మధ్య అయిపోయిందండి. ఇంకా మా అమ్మ అయితే చేను దగ్గరికి వెళ్ళాలి కదా, ఆవులకైతే ఇంకా కసువు కోయడానికి. ఇంకా ఈవినింగ్ టైం కదండి, ఇంకొంచెం పని అయితే ఉంటుందన్నమాట. కానీ చింటూ బిట్టుని నేనే చూసుకోవాలంటే కొంచెం ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి ఇంకా అలానే ఇంట్లో ఉండి ఏం చేయాలి అని చెప్పేసి నేను కూడా బయలుదేరి మా అమ్మతో పాటు అయితే వెళ్తున్నాను. ఇంకా అక్కడైతే ఇంకా పక్షుల్ని, ఆవుల్ని ఇవన్నీ చూసుకొని వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, నేను చూసినట్టుంటది అని చెప్పేసి అయితే వెళ్తున్నాను. అంటే చింటూ బిట్టుని ఇంటి దగ్గర నేను ఒక్కతే హ్యాండిల్ చేయలేక వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా వచ్చి రాగానే లాస్ట్ టైం చూపించిన వీడియోలో ఈ లక్ష్మీదేవి లేదనమాట, అంటే ఈ చిట్టి లక్ష్మి లేదనమాట. ఇప్పుడైతే ఈ చిట్టి లక్ష్మి ఒక ఫ్యూ డేస్ బ్యాకే పుట్టిందండి, ఒక 8 డేస్ అనమాట అప్పుడైతే పుట్టిందనమాట. ఎంత బాగుందో కదా క్యూట్ గా, సేమ్ దాని తల్లిలాగే ఉందన్నమాట ఇది కూడా. ఇంకా మేమైతే దీన్ని కూడా చూసాం. మెయిన్ గా వచ్చింది దీనికోసమేనండి, దీన్ని చూడటానికి. బయలుదేరిపోదాం అనుకున్నాం, కానీ మా హితి అయితే నేను అంటే మొన్నే పుట్టిన దూడిని అయితే చూడాలి, మీరైతే వెళ్ళండి నేను ఉంటానని చెప్పేసి చెప్పిందనమాట. ఇంకా వాళ్ళ డాడీ ఆమె లేకుండా ఎలా వెళ్తారు చెప్పండి, అందుకోసమే సర్లే ఇంకా ఉందామని చెప్పేసి ఉన్నాం. ఇంకా మేము కూడా ఇంకా దూడని చూద్దామని చెప్పేసి అయితే వచ్చేసామండి. దూడైతే చాలా బాగుంది చూడ్డానికి. ఇక్కడ ఉంటే బిట్టు ఎలా మా అత్తమ్మ దగ్గర ఉంటాడో సేమ్ ఇక్కడికి వచ్చిన తర్వాత మా అమ్మ దగ్గర చింటూ అలానే ఉంటాడండి, ఎక్కడికి పోతే అక్కడ.
ఎక్కడన్నా చింటా ఎక్కడపా? మా వాడు వస్తాడు, వస్తుందంట్రా నాన్న చింటూ.
మా హితికి ఇలాంటివన్నీ ఇష్టమే కానీ కొంచెం భయపడుతుందన్నమాట. కానీ ఇది కొంచెం అంటే హితి కంటే కొంచెం చిన్నది కదా, అందుకోసం అని చెప్పేసి ధైర్యంగా దూరి దానికైతే మేత అయితే వేసేస్తుంది. అలా ఉండిపోవడానికి మెయిన్ రీజన్ మా హితినే. ఇంకా మా హితి వల్లే మేము ఉండిపోయాం ఇంకా దూడిని చూడాలని చెప్పేసి. ఇంకా చూస్తున్నారు కదా మా చింటూ ఎలా ముట్టుకుంటున్నాడో.
బాగుంది కదా, చెయ్యి ముద్దు పెట్టు దానికి. వీడు చూడు ఆడినాడు భయపడుకొని. చింటూ చూడు ఎంత ముందుగా ఉన్నాడు ధైర్యంగా. వాడికి చింటూ కనుక నిజంగా చాలా ఇష్టం ఇట్లా గొర్రెలు, సేమ్ నా చింతమ్ముడిలాగా. ఎక్కని.
మా అమ్మ ఆవులు నిప్పు కట్టేస్తాంది ఆవులు మేసేకి. మార్చి మార్చి కట్టేస్తా ఉంటే చాలు. ఈ సీమ ఆవులు ఉండేవాళ్ళు చేసే తప్పేంటో తెలుసా? అసలు రోజుకి ఒకసారైనా సరే సీమ ఆవుల్ని ఇట్లా కొంచెంసేపన్నా అట్లా కాళ్ళు ఆడించాలన్నమాట. అంటే కొంచెంసేపన్నా ఇట్లా మేత కట్టేస్తే అవి తిరిగి ఆడతాయి కదా.
వాటికి రోజంతా ఒకే చోట కట్టేస్తే ఎక్కడివక్కడ పట్టేస్తుంటాయండి. ఇలా కట్టేసినప్పుడు కొంచెం కాలు అయితే లూజ్ వదులుతాయి అన్నమాట.
కొసు కోస్తావు చింటూ, కొసు కోస్తావు నానా? ఎత్తుకొని పద తీగలు ఎత్తుకో పదరా, కొసు కోద్దువా? నువ్వు కోస్తావా నానా? Bittu నువ్వు కోస్తావా? ఫుల్ మబ్బులైతే దిగేసిండాయి, గాలి బాగా తోలుతుంది, వాన వచ్చేటట్లే ఉంది. పదమ్మా వస్తాను నేను, పదా. చూడు మా అమ్మలు ఆడిపోతుండారు. ఆవులు కట్టేసింది అయిపోయింది. ఇంకా పార్క్ కొసు కోసుకొచ్చేసి ఎత్తుకునే కాయలు పద మన బంగారు కదా.
బంగారు బంగారు. అమ్మా.
తప్పదు ఇదే.
ఇంకా వెళ్ళిన వెంటనే దూడని చూసేసి ఆవులను అయితే మేతకైతే కట్టేసేసామండి. ఇంకా ఉన్నదొక్కటి పారం కోసం కోసుకొని వెళ్ళడం. ఇప్పుడే టైం అయిపోతుందన్నమాట. మేము రావడమే లేట్ అండి, అంటే 5 అలా వచ్చామన్నమాట. ఇంకా అంత టైంలో నేను ఇంట్లో ఉండి ఏం చేయాలని చెప్పేసి అయితే వచ్చేసాను. కొంచెం మెలుగైతే ఉన్నట్టే వచ్చేసాను అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కసు కోసుకొని వెళ్ళేసి అక్కడ వేసేసి మనమైతే వెళ్ళిపోవాలన్నమాట. లేకుంటే పిల్లలు ఉన్నారు కదా అందుకోసం అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోతుందండి. మా హితి వీడియో ఆన్ చేసినప్పుడల్లా హాయ్ బాయ్ రెండు చెప్పేస్తుంది అనమాట.
లాస్ట్ టైం తీసిన వీడియో అయితే లాంగ్ వీడియో మాత్రమే పోస్ట్ చేశాను. షార్ట్స్ అంతా నేను డిలీట్ అయిపోయింది, అంటే స్టోరేజ్ ఫుల్ రావడం వల్ల అన్ని డిలీట్ చేసేసానండి. కానీ ఈసారి మాత్రం షార్ట్స్ అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా. పిల్లలతో పెద్ద తలనొప్పి నిజంగా. అసలు ఒకరినొకరు కొట్టుకునేదే పనిగా పెట్టుకుంటారు మాత్రం వీళ్ళు మాత్రం. వీడియో ఆన్ చేయంగానే అంటే డైరెక్ట్గా మాట్లాడదాం మీతో అంటే ఇట్లా అనమాట, ఏదో ఒక డిస్టర్బెన్స్. దీనివల్లనే నేను సగం మాట్లాడేది ఆపేసినాను. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తా ఉంటా ఒక్కోసారి. కానీ నాకు ఇట్లా మాట్లాడడం అంటే చాలా ఇష్టం మీతో. ఒకరినొకరు కొట్టుకునే పనిలోనే ఉంటారు. అమ్మమ్మలు పిల్లండా, పిల్లండి అమ్మమ్మల్ని, అమ్మమ్మని అమ్మమ్మని పిల్లండి నాన్న. చింటూ Bittu పిలుపా, Bittu పిల్ల పిల్లరా.
పిల్లండి ఇద్దరు, అమ్మమ్మ వస్తాను పిల్లండి. పిల్లనా? మా హితి పోతుంది మా అమ్మని తోడుకొచ్చేకి.
ఎంత టాపిక్ డైవర్ట్ చేసి వీళ్ళ గురించి మాట్లాడకూడదు అనుకుంటాను, కానీ మాట్లాడేస్తానండి పిల్లల గురించి. ఇంకా పిల్లల్ని వీడియో తీసేయాల్సి వస్తుంది, ఎందుకంటే నా చుట్టూ వైఫై లాగా తిరుగుతూ ఉంటారనమాట. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు ఈ వీడియోస్ లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, కానీ షార్ట్స్ అయితే నేను డిలీట్ చేసేసానండి. ఇంకా డిలీట్ అయిపోయాయి. అప్పుడైతే బాధపడ్డాను అనమాట. ఈ ఒక్క వీడియోనే కాదులేండి, చాలా వీడియోస్ వరకు ఇలానే డిలీట్ అయిపోయాయి అనమాట. చాలా బాధేస్తుంది ఈ స్టోరేజ్ ఫుల్ రావడంతో. ఇంకా మా చింటూ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, చెప్పులు లేకుండా నడవలేకపోతున్నాడు అనమాట. అంటే నిల్చోవడానికి అవ్వట్లేదు, అవి గుచ్చుకుంటున్నాయి అనమాట కింద. ఇంకా అందుకోసమని చెప్పేసి హితి స్లిప్పర్స్ తీసి ఇంకా చింటూకైతే వేసేసానండి. ఇంకా దాంతో కూడా అతని వల్ల అలా నిల్చుకోవడానికి కూడా కాలేదనమాట. ఇంకా నేనైతే ఆ బిట్టునైతే తీసుకొని ఉన్నాను. ఇంకా చింటూనైతే మా అమ్మ ఎత్తుకొని కోస్తా ఉందన్నమాట. ఇంకా మా అమ్మ కాసేపు కోసిన పక్కన పెట్టేసి నేను కోస్తానని చెప్పేసి తీసుకున్నానండి. అంటే ఎప్పుడు కోయలేదు కదా, అందుకోసమని చెప్పి కోద్దామని చెప్పేసి, పారం కోసం అయితే నేను ఎప్పుడు కోసింది కూడా లేదు, అందుకోసమని చెప్పేసి కోద్దామని కోస్తున్నాను. హితి వీడియో తీస్తుంది. ఫైనలీ నేను కోసేసానండి. 2 మోపులుగా అయితే కట్టేసింది మా అమ్మ. పెద్దదైతే మా అమ్మ ఎత్తుకుంటుందంట, చిన్నదైతే నన్ను ఎత్తుకోమని చెప్పింది. వద్దుమా నేను పెద్దది ఎత్తుకుంటానన్నా కూడా సరే వద్దు నువ్వు చిన్నదే ఎత్తుకో అని చెప్పేసి చిన్నగా కడుతుందనమాట నా కోసం అని చెప్పేసి. అమ్మ ప్రేమ అమ్మ ప్రేమే కదా, దానికి మించింది ఏది లేదనమాట. మనం ఎంత బాధనా పడచ్చు, కానీ మనం పడిన బాధ మన పిల్లలు పడకూడదు. అదే తల్లుల ఫిలాసఫీ. సేమ్ నాన్నల ఫిలాసఫీ కూడా అదేలేండి. కానీ నేనైతే ఒక మోపైతే ఎత్తుకొని వస్తున్నాను. ఇంతలోనే మా నాన్న వచ్చేసి తీసుకుంటానని చెప్పేసి వచ్చారనమాట. వద్దు నేనే ఎత్తుకొస్తానని చెప్పేసి అయితే వస్తున్నాను. ఎందుకంటే ప్రతిరోజు మనమేం ఎత్తుకోం కదా, ఈ ఒక్క రోజుకి ఎత్తుకుంటే వాళ్ళకి కొంచెం సాటిస్ఫాక్షన్ అనమాట. ఇలా నా కూతురు వచ్చింది ఇవాళ నాకు ఎత్తుకొని వస్తుంది అని చెప్పేసి కొంచెం ఫీలింగ్ కొంచెం ప్రౌడ్గా ఉంటుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఆవులనైతే ఫస్ట్ ఇదైతే ఈనేసిందండి. చెప్పాను కదా ఆ దూడ తల్లి ఇదే అనమాట. ఇంకా దీనికైతే కుర్తులు పెట్టేస్తున్నారు. ఇంకా ఒక్కోటిగా తోడుకొని వచ్చేస్తున్నారు అనమాట. ఈవినింగ్ అయిపోయింది అందుకోసం అని చెప్పేసి ఇంకా దానికైతే కుర్తి, ఇంకా మిగిలిన వాటికైతే కుర్తులు అయితే పెట్టేస్తున్నారండి. ఫస్ట్ అయితే కుర్తులు పెట్టేసి కట్టేసేసి ఆ తర్వాత దీంతో అయితే పాలు పిండాలన్నమాట. ఇంకా మా అమ్మకైతే పాలు పిండడం రాదండి, నాకు కూడా రాదు. మా ఇంట్లో మాకు ఇద్దరికే రాంది, ఇంకా నలుగురు పిండుతారనమాట. మా చెల్లితో సహా పిండుతారు పాలైతే. నేనైతే ఒకేసారి పిండానండి. నాకైతే చేతులు మాత్రం నిజంగా మామూలుగా నొప్పి రాలేదు, కానీ వాళ్ళు ఎలా పిండుతారేమో పాపం.
మా నాన్న అయితే ప్రతిరోజు మా నాన్నే, మా నాన్న మిస్ అయితే నా తమ్ముళ్ళు పిండుతారనమాట. ప్రస్తుతానికి మా తమ్ముళ్ళు లేరు కాబట్టి ఇంకా మా నాన్నే ప్రతిరోజు పిండాలి. మా అమ్మ అయితే అస్సలు పిండదండి, మా అమ్మకి రాదు కూడా రాదు. ఇంకా కుర్తులు అయితే పెట్టేస్తున్నారు ఒక సైడు, ఇంకో సైడు మా నాన్న అయితే పాలైతే పిండేస్తున్నారు. ఒక్కదాని దగ్గరే కాబట్టి ఈజీగా పిండేస్తారు. ఇంకా మాకైతే ఈవినింగ్ అయిపోతుంది కాబట్టి మేము బయలుదేరుదాం అనుకుంటున్నాం. ఇంకా మా నాన్న అయితే కొంచెం లేట్గా వస్తారులేండి. ఇంకా మా అమ్మ అయితే ఇంకా మిగిలిన ఆవులనైతే తోడుకొచ్చి కట్టేస్తుంది అనమాట. ఆ ప్రాసెస్లో మేము ఇలా కూర్చొని ఏదో మాటలు చెప్తూ ఉన్నాం. మా హితి అయితే ఇలా పట్టుకో అలా పట్టుకో అది చూడు ఇది చూడు అని చెప్పేసి నాకు ఇస్తూ ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే బయలుదేరిపోయామండి మేమందరం. పోయింది ఒక రూట్లో, వచ్చింది ఇంకొక రూట్లో అనమాట. అసలు ఎన్ని దారులు ఉంటాయో అడ్డదారులు, ఇంకా ఆ దారులు ఉంటాయి. ఇదైతే చాలా రోజులు అంటే చాలా రోజులు అయిపోయిందనమాట ఈ దారి గుంటా పోయి వచ్చి. ఇంకా చాలా రోజుల తర్వాత ఈ దారి నుండి వస్తున్నానండి. ఎంత బాగుంటుందో కదా, మనం పుట్టి పెరిగి తిరిగిన ప్లేస్లోనే చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ తిరిగితే ఆ ఫీలింగే వేరే ఉంటుందండి. ఇంకా వచ్చి రాగానే ఇంకా ఇవాళ దిష్టి అయితే అయిపోయి ఉంటుంది అని చెప్పేసి ఇంకా మా అమ్మ అయితే దిష్టి తీసేస్తుంది. మేము ఊరికి వచ్చిన ప్రతిసారి ఖచ్చితంగా దిష్టి అయితే తీస్తుందండి ఈవినింగ్, లేకపోతే అస్సలు పిల్లలు నిద్ర కూడా పోరు. కానీ మనకి ఏదో ఫీలింగ్ ఉండిపోతుంది అనమాట, వీళ్ళకి దిష్టి తీయకపోవడం వల్లనే ఇలా అయిందేమో అని చెప్పేసి. అందుకోసం అని చెప్పేసి దిష్టి అయితే కంపల్సరీ తీసేస్తుంది ఏది ఎట్లున్నా సరే. అంటే ఇంకా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఫస్ట్ వచ్చి ఇల్లు దూరకు ముందునే కిసురు నీళ్ళు అయితే తీసేసేది, కానీ ఇప్పుడైతే దిష్టి అయితే తీసేస్తుందండి. ఇంకా నా పిల్లలు అయితే హ్యాపీగా ఇవాళకి బాగా తినేసి పుష్టిగా పడుకొని నిద్రపోయారనమాట, నన్ను ఏం డిస్టర్బ్ చేయకుండా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.